వెలుగురేఖ మహిళా సేవా సంఘం భవనం ప్రారంభానికి శంకుస్థాపన చేయడం జరిగిందని వెలుగురేఖ మహిళా సేవా సంఘం అధ్యక్షురాలు చండూరి జాహ్నవి, ఉపాధ్యక్షురాలు అడబాల వెంకటలక్ష్మి పేర్కొన్నారు. రెండు వేల ఆరవ సంవత్సరంలో తెలుగురేఖ మహిళా సేవా సంఘానికి ఆరు వందల గజాల స్థలాన్ని కేటాయించడం జరిగిందని వెలుగురేఖ మహిళా సేవా సంఘం అధ్యక్షురాలు చండూరి జాహ్నవి, ఉపాధ్యక్షురాలు అడబాల వెంకటలక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం తిమ్మాపురం ప్రాంతంలో కేటాయించిన ఆరు వందల గజాల స్థానంలో భవన పునఃప్రారంభానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మీడియా సహోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు. మరి అందరి కృషి ఉంది దీంట్లోనే, నా కృషే లేదు. నేను నిలబడమంటే నిలబడగా నా వెనకాల కృషి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరి సహాయంతో మీడియా మీడియా సహోదరులు బట్టి మేమందరం కూడా అభివృద్ధి అయ్యామండి. అంటే సెక్స్ వర్క్లు అన్న పదమే కానండి, సెక్స్ వర్క్లో కూడా మేము మానవత్వంగా బతుకుతాము అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులోనే. మరి దాని గురించి నేను పూర్తి చేస్తాం జరిగింది. మరి తల్లికి నలుగురు పుడతాం కానీ నలుగురు ఒకలాగా ఉండరు కదమ్మా, మీరెందుకు మూల మూలన ఉంటున్నారు, మీరు వెలుగులోకి రావాలి, మీకు ఏం చేసుకుంటారు అది మీరు అడగాలి. అధికారుల దృష్టిలోకి వస్తేనే మనం కనపడతాము, అధికారుల దృష్టిలోకి రాకపోతే మనం కనపడం కదా తల్లి అనేసి దాని మీద నేను తీసుకుని వచ్చి వీళ్ళందరినీ కూడా తాడు మీద నిలబెట్టడం జరిగిందండి. రెండు వేల రెండులో మనం రిజిస్ట్రేషన్ చేసాం సార్. రెండు వేల రెండు నుంచి కూడా మరి కమిటీ మీ కమిటీ మీద ఏడు యాక్టివిటీల మీద మనం చేస్తున్నాం సారు. వాళ్ళ ఏళ్ళని కాదు, అందరితోటి కూడా మనం పనిచేస్తాం జరుగుతుంది. ఒక సెక్స్ వర్కర్ అనే కాకుండా అందరి మీద మనం వికలాంగులు ఏంటి, అలాగే మనకి ఈది బాలికలేటి, అలాగే పాజిటివ్ నెట్వర్క్ ఏంటి, చిల్డ్రన్స్ ఏంటి, అన్నిటి మీద కూడా మనం పనిచేస్తున్నాం. అలాగే ట్రాన్స్జెండర్స్ తోటి ఏంటి, అందరితోటి కూడా మనం పనిచేస్తాం జరుగుతుంది సార్. మరి వాళ్ళందరినీ మనం కలుపుకుని పోతా, వాళ్ళు కూడా సమాజంలో మన మనుషులే కదా అనేసి నేను కలుపుపోతా ఈ ప్రాజెక్ట్ నిలబెట్టడం జరిగిందండి. మళ్ళీ దీనికి ఒక పునరుద్ధానం వచ్చింది. అంటే మనం రెండు వేల పన్నెండు వరకు కూడా బాగా జరిగింది ఇది. రెండు వేల పదమూడు నుంచి కూడా కొంచెం కొంచెం లోపాల వలన అది కొంచెం ఆగింది సారు. మరి ఆ లోపాలన్నీ కూడా మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సమకూర్చుకోవటం జరిగింది. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని మరి ఎంతగానో హెచ్చించాడు. మరి దేవుడి కృప ఉంది, మీ కృప ఉంది, ప్రజల కృప ఉంది, అధికారుల కృప ఉంది, అందరి కృప మా మీద ఉంచమని. మరి మాది ఇంకా కొన్నాళ్ళ పాటు మరి మా అమ్మాయిని నేను దత్తం చేసుకున్నాను, నా పెద్ద కూతురు. మరి వెలుగురేఖ ప్రాజెక్టు నా కూతురికి అప్పచెప్తున్నాను. మరి వాళ్ళ మేము ఉంటాం, రేపు ఉండం ఉండకపోతాం అన్నది అది దూరం పెట్టండి. జీవితాంతకాలం నేనంటే నేను పదిహేను సంవత్సరాలు ప్రెసిడెంట్గానే ఉన్నాను సార్. నేను ఇంతవరకు కూడా ఎవరు ఎదరికి రాలేదు. బాబా మీకులా మేము చేయలేము, మీకులా మేము అధికారులతో మేము మాట్లాడలేమన్నారండి. అంతవరకు నేను అంత గురించి నేను పది సంవత్సరాలు కూడా నేనే ఇచ్చేసుకుని వచ్చి నా తోటి పాటు నా నా నాకులాంటి వ్యక్తి ఎవరు దొరుకుతారు, నాకులా పోరాడే వ్యక్తి ఎవరు ఉంటుంది అన్న దాని మీద నేను తీసుకుంటే నాకు మరి నా కూతుర్ని చూపించాడు దేవుడు. మరి ఎన్నో వందనాలండి. మరి దేవుడికి కృతజ్ఞతలు. ఇది ఇలా ఉండిపోతుందో అయితే నేను చాలా చింతించాను సార్. ఇవాళ నేను అడుగుతున్నాను, దేవుడు ఎంతగానో గొప్పగా మరి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మరి వీళ్ళందరూ కూడా నా వాళ్ళంతా కూడా ఎవరికి కూడా ఇది అవ్వకూడదు. వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళు ఇదిగా ఉండాలి, వాళ్ళు శుభ్రంగా బతకాలి.
ఓకే
ఈ అంతమాను ఇరవై నాలుగు గంటలు చూసినా వీళ్ళు ఇదే వృత్తిలో ఉంటున్నారు. ఆ వృత్తిలో ఉండకూడదు. వీళ్ళని ఒక వృత్తిలోంచి మంచి వృత్తిలోకి తీసుకురావాలన్న ఉద్దేశం అండి మా అందరిది కూడాను. మరి మీ మీడియా సహోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఓకే.
మరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జాహ్నవి, నేను ఒక ట్రాన్స్జెండరు, వెలుగురేఖ మహిళా సేవా సంఘం ప్రెసిడెంట్. నేను కొత్తగా నూతనంగా మా భవనం పునఃప్రారంభం చేస్తున్నామండి. ఆల్రెడీ రెండు వేల ఆరులో ఇది స్థాపించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము క్లోజ్ చేయడం జరిగింది.
పంతులు గారు,
మళ్ళీ పునఃప్రారంభం మన ఎమ్మెల్యే కన్నబాబు గారు మా community F S W M S M community transgender కమ్యూనిటీని ఎంతగానో ఆయన ఆదరించి మేము అడిగి అడగగానే మాకు ఒక గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగిందండి. ఒక ఐదు లక్షల గ్రాంట్ ఎంపీ గారిని కూడా అడిగాము. వాళ్ళందరి సహాయ సహకారాలతో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త బాడీ నిర్ణయాల ప్రకారం మళ్ళీ పునఃప్రారంభం చేస్తున్నాము. గవర్నమెంట్ వారు మాకు మంచి ప్రాజెక్ట్ కూడా ఇస్తానని మాకు వాగ్దానం చేశారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా కమ్యూనిటీకి పాటుపడదామన్న ఉద్దేశం మీద ఈ బోర్డు మెంబర్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. మీరందరూ కూడా మాకు సహకరించాలని. సెక్స్ వర్కర్స్ అంటే వాళ్ళ ఒక వేసియా గృహాలు ఇలాంటి చాలా హెరాస్మెంట్స్తో మా వాళ్ళందరూ మా కమ్యూనిటీ అంతా బాధపడుతున్నారు చాలామంది. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా హైకోర్టు మాకు కూడా ఒక మంచి యాక్ట్ తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము గుర్తించి వాళ్ళని సెక్స్ వర్కర్సే కాకుండా మంచి వృత్తి విధానాలలో మేము తీ నిలబెడదామని ఉద్దేశంతో ఈ సంస్థను మళ్ళీ రెన్యువల్ చేయించి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా అందరికీ సహకరించాలని, అలాగే మా బోర్డు మెంబర్ అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగే మా బోర్డు మెంబర్ అడబాల వెంకటలక్ష్మి గారు, ఈవిడ కృషితోటే ఇంతవరకు ఈ బిల్డింగ్ని రెండు వేల ఆరులో ఈవిడ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎవరి పాలు అవ్వకుండా కాచి కాపాడడం అనేది ఈవిడ జరిగింది. ఈవిడ ద్వారానే మనకి ఈ ఆరు వందల సెంట్లు పది ఆరు వందల గజాలు పది సెంట్ల స్థలాన్ని మనకు అప్పుడు ఇచ్చారండి రెండు వేల ఆరులో.
ఆరు వందల గజాలు.
బిల్డింగ్ కూడా కట్టాము. మాట్లాడండి.